అమ్మా మహాతల్లి, నువ్వు మాత్రం చేపల కూర వండి యూట్యూబ్ లో పెట్టకంటూ లాస్ట్ వీడియోకి చాలా కామెంట్సే వచ్చాయి. మీరు ఈ ఒక్క పాయింట్ ఎందుకు మిస్ అవుతున్నారు? చేపల కూర వేడి మీద ఉన్నప్పుడు పల్చగానే కనిపిస్తుంది, అది చల్లగా అయిన తర్వాతే చిక్కదనం వస్తుంది. అండ్ చేపల కూర మరీ పులుపుగా ఉంటే మేము అస్సలు తినము. ఇప్పటికీ ఒక సిస్టర్ కామెంట్ చేస్తుంది తెలుసా, అక్క మీ ఛానల్లో చేపల ఫ్రై చూసే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నానని. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే అందరికీ అన్ని వంటలు వస్తాయని కాదు, కొన్ని కొన్ని చూస్తే ఆహా ఇలా చేస్తారా, ఇలా అయితే బాగుంటుందా అని చెప్పి చిన్న ఐడియా వస్తుంది అంతే. మొన్న కేజీ చేపలు తెప్పించాను అని చెప్పాను కదా, సో అందులో కొన్ని పీసెస్ తీసి ఇలా ఫ్రై చేశాను. ఫిష్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. టమాటా ఉల్లిపాయ ముక్కల్ని కాసేపు మగ్గనిచ్చాను. తర్వాత మిక్సీ పట్టి కొంచెం ఆయిల్ తీసేసుకొని బిర్యానీ స్పైసెస్ ఈ పేస్ట్ అయితే మంచిగా మగ్గనిచ్చాను ఆయిల్ పైకి వచ్చేంత వరకు. తర్వాత నేను డీప్ ఫ్రై చేసిన చేప ముక్కలు అందులో వేసి సిమ్లో చాలా సేపు ఉడికించాను. అలా అయితే ముక్కకి మంచి గ్రేవీ అనేది పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కుదిరితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.